ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు షిరిడీలో మార్నింగ్ మార్నింగ్ దర్శనాలు, సాయినాథుని కరుణ కటాక్షాలు మనందరిపైన ఉన్నాయి అన్నట్లుగా బాబావారు మనకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నారండి. సాయి బిడ్డలందరూ రేపు గురువారం కదా, ఈ రోజు నుంచునే మనం రేపు బాబావారు ఏ డ్రెస్ వేసుకుంటారో, బాబావారు ఈ అలంకరణ ఎలా ఉంటుందో అని అనుభూతిలో ఉంటాము. మనం బాబావారికి ఎలా పూజ చేసుకోవాలి, బాబావారికి దగ్గర అవ్వాలంటే ఇంకా ఏం చేయాలి, ఇవన్నీ మనకి ఉంటాయన్నమాట. ఇప్పటి నుంచినే మంచిగా ప్లాన్ చేసుకుంటాము. రేపు ఈజీగా బాబావారి పూజ చేసుకోవడానికి అన్నీ సమకూరుతాయి అన్నమాట. అయితే మనం అసలు రేపు గురువారం కదా, బాబావారు ఏమంటున్నారంటే సాయి స్ఫూర్తిలో ఈరోజు వెంటనే బాబావారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేసి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అయితే బాబావారు, బిడ్డా రేపు గురువారం నా ఆలయానికి వస్తావా, నీకోసం నీ సాయి తండ్రి ఎదురు చూస్తూ ఉంటానమ్మా అంటున్నారు. బాబావారు ఎందుకు అలా అంటున్నారు తెలుసుకుందామా మరి? అసలు మనం గుడికి ఎందుకు వెళ్తామండి? ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? ఆలయంలో నిజంగా అద్భుతాలు ఉంటాయా? హిందువులుగా ఉన్న వారిలో మనలో చాలామంది గుడికి వెళ్ళే అలవాటు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వెళ్తాము. దానికి మనకు మన పెద్దలు నేర్పితే మనం మన పిల్లలకు నేర్పుతాం. ఇందులోని మర్మం ఏమిటో తెలియకుండా మన పెద్దలు చెప్పిన ప్రకారం గుడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాము ఇప్పటి వరకు. అయితే పెద్దలు ఎంతో అనుభవంతో మనకు నేర్పిన సలక్షణం గుడికి వెళ్ళడం అండి. అయితే అందులో మర్మం ఏమిటో తెలుసుకుంటే మరింత బాగుంటుంది అన్న ఉద్దేశంతో రేపే గురువారం కదా, ఈ రోజు నుంచినే మనం తెలుసుకుంటే రేపు వెళ్ళిన అనుభవం వేరుగా ఉంటుంది. మీరు గమనించుకోండి. అయితే గుడికి వెళ్ళామనుకోండి, నిజంగా మనకు అంతటి ప్రేరణ ప్రశాంతత వస్తుందా ఒక్కసారి చూద్దాం, తెలుసుకుందాము. గుడిని దర్శించుకోవడం వెనుక ప్రయోజనాలే ఉన్నాయి అని చెప్తారు సైన్స్ ఎవరైనా చెప్తూనే ఉన్నారు. నాటి వేదాలు రెండు చెప్పే మాటే కదా, సైన్సు చెప్తాంది, వేదాలు కూడా అవే చెప్తున్నాయండి. అయితే ఈ అంశం కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో నిర్మించిన ఆలయాలకు ఎక్కువగా వర్తిస్తుంది. అవును కదా, ఇప్పుడు షిరిడీలో ఉన్నట్టు ఇక్కడ ఉంటుందా? అసలు ఉండనే ఉండదు.
అట్లాగే వర్తిస్తుంది అని చెప్తున్నారు. ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలా ఆకర్షణ శక్తి ఉంటుందో అలాగే భూమిలో పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తూ ఉంటుందంట. అది కూడా భూమి స్వభావమే ఆ ప్రాంతంలో ఉండే ఖనిజాలు, లోహాలను అనుసరించి ఉంటుంది. అందుకే ఆలయం నిర్మించడానికి అప్పట్లో కొన్ని ప్రత్యేక ప్రదేశాలను మాత్రమే ఎన్నుకునేవారంటండి. ఆ గుళ్ళలోకి వెళ్ళగానే టెంపుల్లోకి శరీరం ఒక్కసారిగా చల్లబడిపోతుందంట, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందంట. ఇది కావాలంటే మీరైనా పరిశీలించి చూసుకోండి ఫ్రెండ్స్. ఎంపికైన ప్రదేశంలో ఇప్పుడు మామూలుగా ఉన్నాయి కదండి, శ్రీశైలం అనగా ఇవన్నీ మనం ఎప్పుడు వెళ్తూ ఉంటే మనకి దాని ప్రభావం తెలుస్తూ ఉంటుంది. మామూలు టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ తేడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఎంపికైన ప్రదేశంలో దేవాలయము ఆకర్షణ శక్తి అధికంగా ఉన్న కేంద్రంలో మూల విరాట్టును ప్రతిష్ఠింపచేస్తారంటండి. వేద మంత్రాలు రాసిన తామ్ర పత్రాన్ని, రాగి రేకును విగ్రహం కింద నిక్షిప్తం చేసి ఉంచుతారు. మీరు ఎప్పుడైనా చూసే ఉంటారేమో కదా, నేనైతే చూశాను చాలాసార్లు, చాలా సందర్భాల్లో చూశాను నేను అలాగా. రాగి లోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంటుందంటండి దానికి. ఆ విధంగా రాగి గ్రహించిన ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుందంట. అందువల్ల రోజు గుడికి వెళ్ళి మూల విరాట్టు ఉన్న గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్నవారికి ఆ తరంగాలు సోకి అవి శరీరంలోనికి ప్రవేశిస్తాయి. ప్రతిరోజు గుడికి వెళ్ళే వారిలో దివ్య శక్తి చేరడాన్ని మనం గమనించవచ్చు. గుడికి వెళ్ళి వచ్చేవారు చాలా ప్రశాంతంగా కనిపిస్తారండి. ఇకపోతే గర్భగుడి మూడు వైపులా పూర్తిగా మూసి ఉండి ఒక్కవైపు మాత్రమే తెరిచి ఉంటుంది కదా, అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుందంట. గర్భగుడిలో వెలిగించే దీపం ఉత్పత్తి చేసే శక్తి కూడా చెప్పుకోదగ్గదే. ఆలయాల్లో గంటలు మోగిస్తారు కదా, వేద మంత్రాలు పఠిస్తారు, భక్తి గీతాలు ఆలపిస్తారు. ఈ మధుర ధ్వనులు మరింత శక్తిని సమకూరుస్తాయంట. అందుకని మనం గుడికి వెళ్తూ ఉంటాము. శుక్లపక్షంలోని చంద్రుడి కళలు రోజు రోజుకు పెరిగినట్లు నన్ను రోజు రోజుకు అధికంగా ఆరాధించేవారు మనోవృత్తిని, కామ క్రోధాది వికారాలను నా కోసం అర్పించిన వారు ధన్యులు బిడ్డ. దృఢ విశ్వాసంతో నీ బాబాను ఆరాధించే వారికి పరమేశ్వరుడు రుణపడి ఉంటాడండి. అట్టి వారిని ఎవరూ కూడా చెడు బుద్ధితో చూడరు.
అలా గడి అయినా వ్యర్థం చేయకుండా సాయినాథుని యొక్క భజనలో శ్రద్ధ ఉన్నవారికి బాబావారు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించి భవ సాగరాన్ని దాటిస్తారు. అందుకని మనం ఈరోజే బాబావారికి పూజకు కావలసిన అన్ని ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకుని ఎంతో చక్కగా బాబావారి పూజ చేసుకుందామండి. అయితే సాయి ప్రేమామృతంలోకి వెళ్దామా? పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. శ్రీ సాయి సచ్చరిత్ర 13వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. బాబా వచనాలు అతి చిన్నవిగా సూత్రాల వలె సంగ్రహంగా ఉన్నా అవి అర్ధగాంభీర్యంతో గహనంగాను సమగ్రంగాను ఉండేవి. తత్వంలోని అర్థం లోతుగా గూఢంగా ఉండేది. వారి మాటలు ఎప్పుడూ నిరర్ధకం కావు. అవి అమూల్యంగాను సమతుల్యంగాను ఉండేవి. ఇక పూర్వాపరాల అనుసంధానంలో ఉండండి. లభించిన దాన్ని అనుసరించి ప్రవర్తించండి. ఎప్పుడూ తృప్తిగా ఉండండి. లేని దానికై చింతపడకండి. నేను ఇల్లు వాకిలి లేని ఫకీరును, ఏ బాధలు లేకుండా ఒకచోట స్థిరంగా కూర్చున్నాను. అయినా తప్పించుకోలేని ఈ మాయ నన్ను కూడా తరచూ వేధిస్తుంది. నేను మరిచినా అది నన్ను మరచిపోకుండా నిరంతరం పెనవేసుకుని ఉంది. అది హరి యొక్క ఆదిమాయ. బ్రహ్మాదులను కూడా ఎగరకొట్టేస్తుంది. దుర్బల ఫకీరుణ్ణి దాని ముందు నేను ఏపాటివాడను? హరి ప్రసన్నుడైనప్పుడే అది విచ్ఛిన్నమవుతుంది. అఖండ హరిభజన లేకుండా మాయా నిరసనం కాదు అని బాబా మాయ యొక్క మహిమను భక్తులకు చెప్పి దాని నుండి నివృత్తి పొందడానికి భజనా పద్ధతిని తెలియజేశారు. సత్పురుషులు నా అచేతనామూర్తులు అని కృష్ణ పరమాత్మ స్వయంగా ఉద్ధవునితో భాగవతంలో స్పష్టంగా చెప్పారు. ఇది తెలియని వారు ఎవరు? దయాగనులైన సాయి సమర్థులు భక్తుల శ్రేయస్సు కోసం తెలిసిన సత్యాలను అతి వినయంగా వినండి. పాపాలు తొలగిపోయి పుణ్యాత్ములైన వారే నన్ను భజించి నన్ను తెలుసుకుంటారు.
ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించే వారిని సప్త సముద్రాల అవతల ఉన్నా రక్షిస్తాను. ఈ నా మాటల యందు విశ్వాసముంచితే తప్పక మేలు కలుగుతుంది. నాకు పూజా సామాగ్రి కానీ అష్టోపచార షోడోపచార పూజలు కానీ అవసరం లేదు. అపరిమితమైన భక్తి ఉన్న చోటే నా నివాసము అని భక్తవత్సలుడైన బాబా అనేకసార్లు చెప్పారు. ఇప్పుడు వారి ప్రేమ వచనాలను స్మరించుకుంటే మనసుకు ఉపశమనం. ఇలాంటి దయాళువు శరణాగతులను సంరక్షించే సాయి సఖులు భక్తుల సేవలను స్వీకరించి వారిపై చూపించిన విశేషాన్ని గ్రహించండి. చిత్త చాంచల్యం లేకుండా ఏకాగ్ర మనసుతో ఈ నూతన కథను సమగ్రంగా వింటే మీరు కృతకృత్యులవుతారు. సాయి నోటి నుండి వెలువడిన అమృత వృష్టియే మనకు పుష్టి తుష్టి. కనుక తమ హితాన్ని కోరుకునేవారు షిరిడీలోని కష్టాలకు విసుగు చెందరు. గత అధ్యాయంలో బాబా ఒక అగ్నిహోత్రునికి బ్రహ్మీభూతుడైన అతని గురువు యొక్క దర్శనాన్ని కలిగించి అతనికి ఆనందాన్ని కలిగించారు. ఇప్పుడు ఈ అధ్యాయం అంతకంటే మధురమైనది. క్షయరోగంతో బక్కచిక్కి ఎండిపోయిన ఒక భక్తుని బాబా స్వప్నంలో శిక్షించి అతనికి ఆరోగ్యాన్ని ప్రసాదించారు. కల్మష దహనకారకమైన సాయినాథుని అద్భుత చరిత్రను భక్తులు సావధానంగా వినండి. ఇహపరాలకు సాధనమై పుణ్య పావనమైన ఈ చరిత్ర గంగాజలం వలె పవిత్రమైనది. దీనిని వినేవారి చెవులు ధన్యం. దీనిని అమృతంతో పోల్చుదామా అంటే అమృతం ఇంతకంటే మధురంగా ఉంటుందా? అమృతం ప్రాణాన్ని రక్షిస్తుంది. ఈ చరిత్ర జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. మేము శక్తి కలవారము, తలుచుకున్నది ఏదైనా చేసేయగలం అని అనుకునేవారు ఈ కథను వినాలి. నిజంగా జీవులు స్వతంత్రులే అయితే మరి అహోరాత్రాలు సుఖాలకై శ్రమిస్తూ ఉన్నా దుఃఖం మాత్రమే కలుగుతుంది ఎందుకు? ఇది విధి విలాసం. దుఃఖాన్ని తప్పించుకోవడానికి అడుగడుగునా అనుక్షణము అప్రమత్తముగా ఉన్న దుఃఖం అతి శ్రద్ధగా మనలను వెదికి వెంటాడుతుంది. తప్పించుకోబోతే మెడకు చుట్టుకుంటుంది. తీసి పారేయాలి అనుకుంటే అధికంగా పెనవేసుకుంటుంది. దానితో జీవులు అహర్నిశలు పోరాడడం వ్యర్థ ప్రయత్నం. వాస్తవంగా జీవులు స్వతంత్రులే అయితే సుఖాలన్నీ వారి ఆధీనంలో ఉంటూ దుఃఖం లవలేశమైనా వారిని అంటకుండా ఉండాలి కదా. స్వతంత్ర బుద్ధితో ఎప్పుడూ పాపాలు చేయకుండా పుణ్యాలనే సమృద్ధిగా సంపాదించుకుని బాగా సుఖాలనే పొందాలి కదా.
కానీ జీవుడు స్వతంత్రుడు కాడు. కర్మతంత్రం అతని వెంటనే ఉంటుంది. దాని లీల విచిత్రం. జీవులు కర్మ చేతిలో కీలు బొమ్మలు. పుణ్యకర్మలను చేయాలనే ఉద్దేశమున్న పాదాలు పాపం వైపుకే లాక్కువెళ్తాయి. ఏ సత్కర్మలు చేయాలి అని వెతుక్కుంటూ ఉంటే దుష్కర్మలు ఎదురవుతాయి. పూణే జిల్లాలోని జున్నర్ తాలూకాలో నారాయణగాం అనే ఊరికి భీమాజీ పటేలు. ఇప్పుడు అమృతరసం వంటి అతని కథను వినండి. భీమాజీ ఇల్లు సకల సుఖాలతో సంపదలతో ఉండేది. అతడు వచ్చే పోయే వారికి భోజనం పెట్టేవాడు. ఎన్నడూ ఏ బాధ లేక ఎల్లప్పుడూ ప్రసన్న మనసుతో ఉండేవాడు. విధి యొక్క విలక్షణమైన సంయోగం. మేలుగాని కీడుగాని మనకు తెలియకుండానే జరుగుతాయి. కర్మ యొక్క పర్యవసానంగా లేని రోగాలు పుట్టుకొస్తాయి. క్రీస్తు శకం 1909వ సంవత్సరం దురదృష్టం భీమాజీని పీడించడంతో కఫక్షయ రోగోద్భవం వలన జ్వరం కూడా పుట్టుకొచ్చింది. భరించలేనంత దగ్గుతో జ్వరం కూడా అధికమవసాగింది. రోజు రోజుకి బాధ ఎక్కువ కాగా భీమాజీ నిరాశ చెందాడు. నోటి నుండి ఎప్పుడూ కఫం, రక్తం గడ్డలు పడటం ఎక్కువ కాసాగింది. కడుపులో నొప్పి, ఆ బాధకు ప్రాణం గిలగిలలాడేది. అలా భీమాజీ బాధతో పక్కకు అంటుకుపోయాడు. శరీరం చిక్కి ఎండిపోసాగింది. ఎన్నెన్నో ఉపాయాలు, చికిత్సలు అయ్యాయి. అతనికి అత్యంత విరక్తి కలిగింది. అన్నపానీయాలు ఏవీ రుచించనేవి కావు. పద్యపామాహారం కూడా జీర్ణమయ్యేది కాదు. అటువంటి అస్వస్థత కారణంగా ఏమీ తోచక అతని పరిస్థితి సహించలేనిదిగా తయారైంది. దేవీ దేవతలకు పూజోపచారాలు జరిగాయి. వైద్యులు, డాక్టర్ల చేతులు వేలాడేశారు. బతుకుతాను అన్న ఆశపై నీళ్లు వదులుకుని భీమాజీ దుఃఖంలో మునిగిపోయాడు. ఇక బ్రతికేది కొద్ది రోజులేనని పటేలు మనసులో బాధపడసాగాడు. బాగా క్షీణించిపోయి విసుగుతో రోజు గడిపేవాడు. తను ఆరాధించే కులదేవత తనకు ఆరోగ్యాన్ని ఇవ్వలేదు. జ్యోతిష్యులను, భూతవైద్యులను సంప్రదించి విసిగిపోయాడు. ఒకరు ఇది శరీరానికి సంబంధమైన వ్యాధి అని అన్నారు. దైవఘటన వలన కలిగిన పూర్వకర్మ ఫలితం కనుక మానవయత్నం ఉపయోగపడదని కొందరన్నారు. డాక్టర్లు అయ్యారు, హాకీములయ్యారు. అనేకులు చికిత్సలు చేసి చేసి అలసిపోయారు. ఎవరిది ఏది ఉపయోగపడలేదు. అందరి ప్రయత్నాలు విఫలమయ్యాయి. పటేలు బాగా నిరాశ చెందాడు. దేవా, నేనెలాంటి పాపం చేశాను? ఏదీ ఉపయోగపడటం లేదు అని అనుకునేవాడు. దైవము ఎంత విచిత్రం! సుఖాలను అనుభవించేటప్పుడు ఒక్క క్షణమైనా తన స్మరణను కలుగనివ్వడు.
అతని లీల ఆశ్చర్యకరం. తనకు ఇష్టం వచ్చినప్పుడు నానా కష్ట పరంపరలను పంపి నారాయణ పరుగునరా అని తన స్మరణ చేయించుకుంటాడు. పటేలు తప్పించిపోతూ చేసిన ఆర్తనాదాన్ని విన్న దేవుడు వెంటనే కరిగిపోయాడు. భీమాజీకి నానాసాహెబ్కు ఉత్తరం రాయాలని బుద్ధి పుట్టింది. ఇతరులెవరూ చేయలేని దానిని నానా ఎలాగైనా చేయగలడని అతనికి పూర్తి విశ్వాసం. అదే శుభశకునమై రోగోపశమనానికి కారణమైంది. తరువాత అతడు నానాకు సవిస్తరంగా ఉత్తరాన్ని వ్రాశాడు. నానాసాహెబు స్మరణ కలగడం సాయినాథుని ప్రేరణే. అదే రోగ నివారణకు కారణభూతమైంది. సత్పురుషుల లీలలు ఆలోచనకు అంతుపట్టవు. కాలచక్ర రచనా విధానంలో కూడా దైవం యొక్క ఉద్దేశమే కనిపిస్తుంది. అందువలన అన్యథ ఆలోచించి వ్యర్థమైన గొప్పతనాన్ని ఆపాదించుకోకూడదు. మంచి చెడు క్రియలనన్నిటినీ నడిపించే సూత్రధారి ఈశ్వరుడు. తరింపచేసిన మరణింపజేసిన కార్యకర్త అతను ఒక్కడే. పటేలు నానా చాందోర్కర్కు సవిస్తరంగా ఇలా ఉత్తరం రాశాడు. మందులు తిని తిని విసుగెత్తి నాకు జీవితంపై విరక్తి కలిగింది. ప్రపంచమంతా దుఃఖమయంగా అనిపిస్తూ ఉంది. డాక్టర్లు వ్యాధి నివారణ సాధ్యం కాదని నా ప్రాణాలపై ఆశ వదిలేశారు. వైద్యులకు హాకీములకు ఏమీ అర్థం కాకుండా ఉంది. నాకు కూడా నమ్మకం పోయింది. అయినా మీ చరణాల వద్ద నాది ఒక మనవి. మిమ్మల్ని కలుసుకోవాలని నాకు కోరికగా ఉంది. నానా చాందోర్కరు ఉత్తరాన్ని చదివాడు. భీమాజీ ఎంతో మంచివాడు అవటం వలన నానా బాధపడ్డాడు. అతని మనసు కరిగిపోయింది. ఒక నివారణోపాయాన్ని తెలుపుతూ జవాబు వ్రాశాడు. వెంటనే వెళ్ళి సాయిబాబా పాదాలు పట్టుకో. ఇదొక్కటే తరుణోపాయం. మనకు తల్లి తండ్రి వారు ఒక్కరే. మనకే కాదు అందరికీ వారే కరుణామయి అయిన తల్లి. పిలవగానే పరుగుడి వచ్చి కరుణతో చేయినందుకుంటారు. బిడ్డల అవసరాలు వారికి బాగా తెలుసు. క్షయరోగమే కాదు, వారి దర్శనంతో మహారోగం కూడా పోతుంది. ఏ మాత్రము సందేహం పెట్టుకోక వెళ్ళి వారి పాదాలను గట్టిగా పట్టుకో. ఎవరు ఏది కోరితే అది ఇస్తానని వారు ప్రతిజ్ఞ పూనారు. అందుకే త్వరగా వెళ్ళి వారిని దర్శించుకొమ్మని చెబుతున్నాను. భయాలన్నింటిలో పెద్దదైన మరణ భయం కంటే వేరొకటి ఉంటుందా? వెళ్ళు, సాయి చరణాలను గట్టిగా పట్టుకో. వారు ఒక్కరే నిన్ను నిర్భయుణ్ణి చేయగలరు. పటేలు పరిస్థితి భరించలేని బాధతో ప్రాణాంతకమైంది. ఎప్పుడెప్పుడు సాయినాథుని కలుసుకుంటాను, ఎప్పుడు కార్యం సాధించుకుంటానా అని పటేలు తహతహలాడాడు.
త్వర త్వరగా సామాను సర్దుకుని ఆ మరునాడే షిరిడీ ప్రయాణమవ్వాలని అనుకున్నాడు. ఆ విధంగా దృఢ నిశ్చయంతో అందరి వద్ద సెలవు తీసుకుని పటేలు సాయి మహారాజు దర్శనానికి షిరిడీకి బయలుదేరాడు. అంత త్వరగా షిరిడీ చేరుకుంటానా అని తన వారితో కలిసి ఉత్సాహంగా బయలుదేరాడు. అతని బండి మసీదు ప్రక్కన ముందు ద్వారం వద్దకు వచ్చింది. భీమాజీని నలుగురు మోసుకుని పైకి తీసుకువచ్చారు. నానాసాహెబ్ వారి వెంట ఉన్నాడు. మాధవరావు కూడా అక్కడికి వచ్చాడు. అతని ద్వారా బాబాను కలుసుకోవడం అందరికీ సులభం. పటేలును చూచి బాబా, శ్యామా, ఈ దొంగను ఎక్కడ నుండి తీసుకువచ్చి నా మీద పడవేశారు? ఇదేమైనా మంచి పనేనా అని అన్నారు. భీమాజీ సాయి పాదాల యందు శిరస్సు నుంచి, సాయినాథా, నేను అనాథను, నన్ను కరుణించు, దీననాథా, నన్ను రక్షించండి అని వేడుకున్నాడు. బాబావారు ఏం చేశారో, తర్వాత ఏం జరిగిందో రేపు సాయి ప్రేమామృతంలో తెలుసుకుందామండి. ఈరోజు ఇంతటితో ప్రేమామృతం ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ కనులు మూసుకుని ఒక నిమిషం పాటు మన సాయినాథుని నామాన్ని స్మరించుకుందామా?
Sai Baba, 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 Sai Baba.